హాయ్ అండి, welcome to Roja Godavari Ruchulu. ఈరోజు నేను ఆనియన్స్ ఎలా డీప్ ఫ్రై చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ మీడియం సైజ్ 5 ఆనియన్స్ తీసుకున్నానండి. పొడవుగా స్లైసెస్ కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టు సన్నగా కట్ చేసుకున్నానండి ఆనియన్స్ని. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టి ఓ 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకుని ఫ్రై చేస్తూ ఉండాలి. దానిలోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి, ఎందుకంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయని. ఇలా డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్ని దమ్ బిర్యానీలోకి కానీ, బిర్యానీ పైన గార్నిష్ చేయడానికి కానీ, మనం ఇంట్లో తయారు చేసుకునే మసాలా పొడుల్లో వేయడానికి కానీ, లేదంటే సాంబార్ కర్రీస్ రుచిగా రావడానికి కానీ ఉపయోగించవచ్చు. సమోసా, వడ వంటి వాటిపై కూడా ట్యాపింగ్గా వేయవచ్చు. ఈ ఆనియన్స్ని ఫ్రై అయిన తర్వాత పొడి చేసుకొని సలాడ్స్ అవి తయారు చేసుకొని అందులో కూడా వేసుకోవచ్చండి. సలాడ్స్లో, సూప్స్లో ఈ పౌడర్ని యాడ్ చేసుకుంటే సలాడ్స్ మంచి స్పైసీ టచ్ ఇస్తుందండి. దమ్ బిర్యానీలో వేసుకుంటే చికెన్ ముక్కకి మంచి గ్రేవీ మసాలా వస్తుందండి. అంతేనండి, Brown onions రెడీ అయిపోయాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.